Hello everyone, welcome to Devi Food Court. ఈరోజు మన రెసిపీ వచ్చేసి కొబ్బరికాయ మామిడికాయ పచ్చడి. వేడివేడి అన్నంలో కొద్దిగా పచ్చడి నెయ్యిని వేసుకుని తినండి, సూపర్గా ఉంటుంది. ఇప్పుడు పచ్చడిని ఎలా తయారు చేసుకోవచ్చో చూద్దాం. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకుని 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయ్యాక 1 టేబుల్ స్పూన్ ధనియాలు, ఒక 8 ఎండుమిర్చిని ముక్కల కింద కట్ చేసి వేసుకోండి. కొద్దిగా కరివేపాకును వేసుకుని లో ఫ్లేమ్లో దోరగా ఫ్రై చేసుకోవాలి. అంటే ఇవి లైట్గా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ ఎండుమిర్చిని మీ కారానికి తగినట్టు వేసుకోండి. 8 నుంచి 10 వరకు ఎండుమిర్చిని అయితే వేసుకోవచ్చు. ఈ విధంగా లైట్గా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకున్నాక ఇప్పుడు ఇందులోకి 1 స్పూన్ జీలకర్ర, 6 వెల్లుల్లిపాయ రేకల్ని పైన పొట్టు తీసి వేసుకుని మీడియం ఫ్లేమ్లో ఒక్క నిమిషం ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకున్నాక ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని పూర్తిగా చల్లారేంత వరకు పక్కన పెట్టుకోండి. పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి వేసుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్లోకి తాలింపుని వేసుకున్నాక ఇప్పుడు ఒక మీడియం సైజ్ కొబ్బరిని ముక్కల కింద కట్ చేసి వేసుకోండి. టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ని వేసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇక్కడ మీరు కోర్స్గా గ్రైండ్ చేసుకున్నా పర్లేదు, లేదంటే మెత్తగా గ్రైండ్ చేసుకున్నా పర్లేదు, మీరు తినేదాన్ని బట్టి గ్రైండ్ చేసుకోవాలి. ఎలాగో మనం కొబ్బరిని మెత్తగా గ్రైండ్ చేసుకున్నా తినేటప్పుడు కొంచెం కచ్చాపచ్చాగానే ఉంటుంది కాబట్టి ఈ విధంగా కొంచెం మెత్తగా గ్రైండ్ చేసుకోండి. ఇక్కడ ఒక మీడియం సైజ్ మామిడికాయని పైన పొట్టు తీసి ముక్కల కింద కట్ చేసి వేసుకోవాలి. చిన్న మామిడికాయలు అయితే 2 మామిడికాయలను యాడ్ చేసుకోవాలి. తినే పులుపును బట్టి మామిడికాయని అయితే యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక 100 ml వరకు వాటర్ని యాడ్ చేసుకుని గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా కొంచెం మెత్తగా గ్రైండ్ చేసుకున్నాక ఇప్పుడు పక్కన పెట్టుకోండి. ఇప్పుడు తాలింపుని వేసుకుందాం. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకుని 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయ్యాక 1 స్పూన్ పచ్చిశనగపప్పు, 1 స్పూన్ మినపప్పు, హాఫ్ స్పూన్ జీలకర్ర, పావు స్పూన్ ఆవాలు, ఒక ఎండుమిర్చిని ముక్కల కింద కట్ చేసి వేసుకోండి. కొద్దిగా కరివేపాకు, 4 వెల్లుల్లిపాయ రేకల్ని దంచుకుని వేసుకుని మీడియం ఫ్లేమ్లో తాలింపుని ఫ్రై చేసుకోవాలి. తాలింపుని ఫ్రై చేసుకున్నాక ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా మిక్సీ పట్టుకున్న కొబ్బరి మామిడికాయ పచ్చడిని వేసుకుని మీడియం ఫ్లేమ్లో ఒక 2 నిమిషాలు మొత్తం అంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. సాల్ట్ సరిపోతే కొద్దిగా సాల్ట్ని అడ్జస్ట్ చేసుకోండి. ఇప్పుడు మొత్తం అంతా ఒకసారి బాగా కలుపుకుని స్టవ్ ఆఫ్ చేసుకోండి. కమ్మగా పుల్లగా కొబ్బరికాయ మామిడికాయ పచ్చడి అయితే రెడీ. మీరు కూడా ఇంట్లో ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. మీకు కానీ ఈ వీడియో నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. Thanks for watching.